కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణం రాఘవేంద్ర కాలనీలో నిన్నటి రోజున జరిగిన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా నష్టపోయారు. కుటుంబ సభ్యులను YCP incharge Butta Renuka PhonePe ద్వారా ఆర్థిక సహాయం మరియు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిన్న జరిగిన ప్రమాదవశాత్తు నష్టపోయిన కుటుంబ సభ్యులు వాళ్ల పిల్లలు చదువు కోసం ఐదు లక్షల అప్పు చేసి చదివించాలనుకున్నాడు. అయితే అంతలోపే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల కొట్టం దగ్ధం కావడంతో ఐదు లక్షల రూపాయల నగదు సామాగ్రి బట్టలు మొత్తం ఎనిమిది లక్షల దాకా ఖాళీ బూడిదైందన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ కార్యక్రమంలో vice chairman Nazeer, councillor Somesh, Ajit Kumar పాల్గొన్నారు.
వేలు ఇస్తున్నాను.
సంతోషం చాలా.
దాంతోపాటు ఇంకా ఎవరైనా సహకరించాలంటే సహకరించే ప్రయత్నం చేస్తున్నాను.
సూపర్.
ధైర్యంగా ఉండాలి అంతే, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏమంటే ఊరు మంచిది కాబట్టి నలుగురు నాలుగు రకాల సాయం చేస్తారు.
చేస్తారని నేను
ధైర్యంగా ఉండాలి.
ఫోటో.
అనుకోకుండా కుటుంబంలో ఉన్నటువంటి తల్లి పిల్లలు ఉన్నారు. అగ్నికి పూర్తిగా కొట్టమంతా కాలిపోయింది. వీళ్ళు రాళ్ళు కొట్టు కొడుతూ జీవనం సాగించే పేద కుటుంబం. బిడ్డల చదువుల కోసం అని చెప్పేసి ఒకరిని హైదరాబాద్లో ఒకరిని తిరుపతిలో చదివించేందుకు అమౌంట్స్ ఒక ఐదు లక్షల దాకా బయట అప్పు తీసుకొని ఇంట్లో పెట్టుకున్నారు. కొద్దిగా కోడలు కొత్త కోడలకి బంగారు కూడా తీసి పెట్టుకోవడం జరిగింది. సుమారు ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి డబ్బు బంగారుతో సహా ఇంట్లో కట్టుకునే బట్టలతో సహా పూర్తిగా కాలి బూడిదైపోయింది. సమయానికి ఎదురింట్లో ఉన్నటువంటి ఫైర్ ఆఫీసర్ ఫైర్ ఇంజన్కి ఫోన్ చేయడం, ఫైర్ ఇంజన్ వచ్చేసి ఆర్పినా కానీ ప్రాణ నష్టం మాత్రం జరగలేదు. కానీ పూర్తి కడు పేదలు వీళ్ళు. వీళ్ళ కుటుంబాలకి ముగ్గురు బిడ్డలు చదువుల్లో ఉన్నారు. వాళ్ళ చదువుల కోసం చేసిన అప్పులు అట్లే ఉన్నాయి. తెచ్చుకున్న డబ్బు మొత్తం బూడిదైపోయింది. ఎమ్మిగనూరు ప్రాంతంలో ఈ విషాద సంఘటనలు జర చాలా జరుగుతున్నాయి. చాలామంది దాతలు కూడా ముందుకు వస్తున్నారు. తొలి మీకు తోచిన సాయం ఈ కుటుంబాన్ని సహకరి సహకరించాలని కోరుతున్నాను. ఇంకా చెప్పాలంటే వీళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు కాబట్టి కొన్ని రోజులు వీళ్ళ కుటుంబాన్ని పోషణ కూడా సహకరించాలని కోరుకుంటూ ప్రభుత్వం నుంచి రావాల్సింది కూడా త్వరగా వస్తే ఈ కుటుంబానికి మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను.
నందు నిన్న సాయంత్రం ఇరవై నాలుగో వార్డులో జరిగినటువంటి కొట్టం కాలిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి కాబట్టి జాగ్రత్తగా మనం కూడా ఇంట్లో ఉండి చూసుకోవాలని, ఇలాంటివి పునరావృతం కాకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఎందుకంటే మొన్ననే మా వార్డులో కూడా జరిగింది, ఈరోజు ఈ వార్డులో జరిగింది. ఇలా ఏ వార్డులో కూడా జరగకుండా ఉండాలని అందరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నా. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల పెద్ద నష్టం జరుగుతుంది. ఈరోజు దాదాపు వడ్డే సీను అనే కుటుంబానికి ఏడెనిమిది లక్షల నష్టం జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం. మేమంతా వస్తాం, చూస్తాం, మాకు తోచినంత సాయం చేయగలుగుతాం, ఎంతో కొంత ఆదుకోగలుగుతాం. కాబట్టి అదే జాగ్రత్తగా ఉండడం వల్ల ఇట్లాంటి పరిణామాలు జరగకుండా చూసుకుంటారు. కాబట్టి కొంచెం దయచేసి, ఎందుకంటే కుటుంబాన్ని నమ్ముకొని ఉంటుంది కాబట్టి కుటుంబంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం, ఈ ఈ సంఘటన జరిగిన వెంటనే మా మేడం butta renuka మేడం గారు తక్షణమే వెళ్ళి వారిని పరామర్శించి వారికి ఫోన్పే ద్వారా వారి ఆర్థిక సాయం చేయడం జరిగింది. మరలా మేడం వచ్చిన తర్వాత వారి వద్దకు వచ్చి వారి సమస్యలను, వాళ్ళ కష్టాలను తెలుసుకొని వాళ్ళకి మరీ సాయం చేసే విధంగా ముందుకు వస్తామని మేడం ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మా ద్వారా కూడా మేము నిత్యావసర వస్తువులు వేయాలనుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం వాళ్ళకి నిత్యావసర వస్తువులు, నిత్యావసర సరుకులు అందజేస్తామని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.